నా బండి మీద వేసుకున్నా, చచ్చిపోయింది.
ఏంది?
కొట్లు చచ్చిపోయింది. నేను లెక్క తెచ్చి అమ్ముకున్నాను తెస్తే చచ్చిపోయింది. చంపారంటే వీడి నాకు బాయ్ పూర్తిగా అతను ఊరికి పంచాయతీ లేకుండా అయిపో మనకి.
ఉండలేనా? నా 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 పట్టుకోనా నా నా ఎవరికి చెప్పొద్దు నా నా నా
కొట్లు చచ్చిపోయింది, అటు బండి మీద వేసుకున్నాము. బండి తిప్పుకుందా?
అన్నా అన్నా పెద్దనా ఎవరు చెప్పొద్దు పెద్దనా. ఏ ఏ ఎవరు చెప్పొద్దు. పట్ మనిషి పెద్దనా పెద్దనా ఎవరు చెప్పొద్దు పెద్దనా పెద్దనా పెద్ద అట్లా పట్టుకోనా పట్టుకోనా అట్లా దీని మీదకి.
ఏడి వరకు బండి మీదకా? నువ్వు బండి పట్టుకుంటే చాలా బరువుగా ఉన్నాయా?
ఏ ఏ ఏ ఉండు నోర్మూయ్.
ఏ ఏంటివే
నా నా మనిషినా మనిషినా వాడిని పట్టుకొని పోతున్నా నా అట్లా పట్టుకోనా ప్లీజ్ నా పట్టుకో.
ఏంటివి ఏమి
ఎవరికి చెప్పొద్దు నా పోలీసు వాళ్ళకి.
ఏంటి చెప్తా అయ్యో, ఏంటి చెప్తా అయ్యో,
Acho chango eh.
నా నాన్న తన్ను నా ఒకటి చెప్తానా మాట నేను. నా నాన్న ఇటు తన్ను నా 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 ప్లీజ్ నా నేను తన్నే నా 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 అట్లా పట్టుకో
ఏడవద్దు మీ బండి మీద ఏడవద్దులే ఏమన్నా కెమెరా తీస్తున్నారు కదా పో స్వామి.
నాన్న పట్టుకోనా మనిషినా
ఏంటి అవి
ఏంది
పొట్టెన్లా మంచి కాదులే కానీ మంచిని మంచిలేక చచ్చిపోతే ఊపిరాడుకోకుండా.
మనిషి మనిషి సర్లే పొట్టేలే నా పట్టుకోనా.
హలో,
నువ్వు వైపు మీదులుతున్నాడు, నేను ఎట్లా
ఏ ఇది వాడు యాడున్నది? ఏయ్ నా నా పట్టుకో పట్టుకోనా ప్లీజ్ నా ప్లీజ్ నా
నా బండి మీద పెట్టాలంట, ఇంటికి దెంకపోతున్నాడు, ఇంటికి దెంకపోతున్నాడు. నా పెట్టుదాం రే, మనకేముంది,
ఎవరా మనిషా
మా వాడేనా మా ఫ్రెండ్
ఎవరు మనకేం అట్లా ఆడబట్టుకో.
బండి మీద అట్టుంటన్నా?
నా
ఉండడు ఆడాను.
ఏందో ఈతలకు రాలా నా నువ్వు ఈత నా ఎవరికి చెప్పొద్దా నాన్న?
ఏంటి చెప్తాం అవతడి పట్టుకొని తిన్నా, ఏంటి చెప్తాం అవతడి పట్టుకొని తిన్నా. అక్కడ
తిట్టాలని చెప్తున్నారు.
నేను నేను బయటకు వచ్చి ఫోన్ చేస్తాను నీకు.
ఈతలదానా
పొట్టేళ్ళు ఎత్తుతున్నాము, బయటకు వచ్చి ఫోన్ చేస్తా.
ఏడుద్దా మనిషి లేడు. అడుగో పో, అడుగు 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 అడుగు.
కదా అట్లా బండి పైన పెడదాం, పట్టుకుందా. పొట్లి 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 పొట్లి.
ఉంటే ఊపిరాడుతుందా?
అయ్యో అక్క
గుదిగ కట్టుకోవాలా? గుది కట్టాలా?
అవునా? ఎట్లబ్బా?
బరువు ఆటకేసుకో
సరేనా. ఏంది దీనికి?
ఊపిరాడతానికి
లేదు లేదు, చచ్చిపోయాక వచ్చింది, కొంచెం బతికింది అంతే లైట్గా. ఉంది, ఎత్తుకుంటాను. అయ్యి ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను.
మంచిగా మంచిగా ఎడపడుతుంది దాని మీద.
మా వాళ్ళు వస్తున్నారండి, పట్టుకుంటాను.
Acho chango eh.
కాదు పట్టుకో. ఊరిని అట్లా పట్టుకో పట్టుకోనా
ఏంది బరువుంది?
ఏ ఏంది మనిషినా?
మనిషి ఎత్తుకో, మనిషి ఎత్తుకో. ఎంకబో ఎవరు సంపోయి
అమ్మా ఏ నా ఒకటి తన్ను నా చుట్టా, ఒకటి తన్ను తన్నున్నా ఉందో దాని మీదకి.
యాదదులేనైనా.
బండి మీదకా?
ఏ ఏ అవునా? ఏంది నా మనిషి మనిషి
ఏది పొట్టేది మనిషి ఏమి
అన్నా నా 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 ప్లీజ్ అన్నా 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 నా నా ఎవరు చెప్పొద్దు నా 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 అన్న అన్నా నువ్వు కానీ ఈతలు పట్టుకుందిరా అన్న. నువ్వు ఒక్క నిమిషం ఆగు, ఒక నిమిషం ఇట్లా రా, నువ్వు ఈతలు రా. మేక ప్రాణము లాస్ట్ చివరి ప్రాణం ఉంది. ఏ ఎద్దునా ఎద్దు
యాదంట కేసేది.
ఏ నా ఏ ఏ నా నా తన్నున్నా తన్నున్నా నా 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 తన్నున్నా అట్లా నిన్న నా చచ్చిపోయాడు అన్న. బిరింగి రానా రానా? పదహైదు వందలు కేజీ.
ఏంది
పట్టుకో. ఏ
ఏంది
పట్టుకోనా? చచ్చి అన్నా నా నా బిరింగి రానా అన్నా నా అట్లా పట్టుకోనా నా రానా?
మనిషి
రే రెండు గొర్రెలు అట్లా పట్టుకోనా? దాని వెనకాల బండి సీట్ సీటు మీదకి పట్టుకో పట్టుకో. ఏ ఏ ఉండు ఉండు
ఏంది ఇది?
పట్టుకోనా అట్లా? నా నా పోలీసు నా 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 ఓనా.
పట్టుకుంటా. గొర్రె ఉంది, చచ్చిపోయింది.
మేము మాకా చెప్పేసి చచ్చిపోయింది.
పట్టుకోరా,
Acho chango eh.
పట్టుకో పట్టుకో పట్టుకో.